అందుకనే మత్తయి ఆరో ఆరో అధ్యాయం మూడు ముప్పై మూడో వచనంలో ముందున రాజ్యమును నీతిని మొట్టమొదట వెతకండి, అప్పుడు సమస్తమును మీకు అనుగ్రహించబడును. ఆయన ఎతకపోతే భూలోకంలో ఏది దొరకదు. ప్రభుని ఎతకపోతే భూలోకంలో ఏది దొరకదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. తర్వాత ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే ఆయన వాడు కాదు.
మీలో ఉన్న యెడల
క్రీస్తు మీలో ఉన్న ఎడల
మీ శరీరము
మీ శరీరము పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవయుక్తమై ఉన్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord. కొంచెం కష్టమైన మాటలు, కష్టమైన ప్రసంగం, చాలా జాగ్రత్తగా విడమరిచి మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంత కష్టమైన ప్రసంగాన్ని ఇంత విడమరిచి బయట ఎవరు మీకు చెప్పరు. కాబట్టి పిల్లలు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఏమన్నారు? ఇక్కడ దేవుని ఆత్మ లేకపోతే మీరు లేకపోతే క్రీస్తు వాళ్ళు కాదు. అర్థమైందా? ముఖ్యంగా ఏముండాలి మనలో? ప్రభువాత్మ మనలో ఉండాలి. ప్రభువాత్మ మనలో ఉన్నప్పుడు, అందుకనే పౌలు గారు అంట పౌలు గారు అంటాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారన్న సంగతి మీకు తెలియదా అని. దేవుని ఆలయమై ఎట్లా ఉన్నాం? ఏది ఎవరు మనం దేవుని ఆలయమై ఉంటే మన మనలో యేసు ప్రభు వారు నివసించినప్పుడు, పరిశుద్ధాత్మ నివసించినప్పుడు అప్పుడు మనం దేవుని ఆలయమే. దేవుని పొలం అన్నా మనమే, దేవుని ఆలయం అన్నా మనమే, దేవుని ఇల్లైనా మనమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, అప్పుడు దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు ప్రియులారా ఏమవుతుంది? ఏమవుతుంది? మనం జీవించి ఉంటాం. భూలోకములోనూ దేవునికి ఇష్టంగా జీవించి ఉంటాం. దేవుని రాజ్యంలో కూడా మనం సంచరిస్తూ ఉంటాం. దేవుని రాజ్యంలో అధికారం మనకు ఉంటుంది. ఎప్పుడైతే భూలోకంలో ఎప్పుడైతే భూలోకంలో దేవుని ఆత్మ కలిగిన వారై దేవుని ఆత్మ కలవారిగా మనం ఉంటామో అప్పుడు పరలోక రాజ్యంలో వారసత్వం మనకు ఉంటుంది. పరలోక రాజ్యంలో స్వతంత్రించుకునే భాగ్యం మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, మనం దేవుని మార్గంలో జీవించాలంటే, దేవుని మార్గంలో ఉండాలంటే దేవునికి ఇష్టానుసారంగా జీవించాలంటే మనకేం కావాలి? మనకేం కావాలి? దేవుని ఆత్మ మనకు కావాలి. దేవుని ఆత్మ లేకుండా దేవునికి ఇష్టానుసారంగా నువ్వు జీవించలేవు. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత కఠోర ప్రయత్నం చేసినా నువ్వు జీవించలేవు.